communication రెండు రకాలు ఉంటుంది. ఒకటి రాత, రెండు మాట అంటాను నేను. ఉదాహరణకి అత్తగారు నేను బాగా అవమానిస్తున్నారు అనుకుందాం. అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, మొగుడు గారు కావచ్చు, భర్త భార్య గారు కావచ్చు, కొడుకు గారు కావచ్చు, కూతురు గారు, ఎవరైనా సరే మెసేజ్, నాథా నదికి పోలేదా అన్నట్టుగా, నాథా మీరు నన్ను ప్రతిరోజు అవమానిస్తున్నారు, లావుగా ఉంటే బొద్దు అంటున్నారు, సన్నగా ఉంటే తీగ అంటున్నారు, నల్లగా ఉంటే ఇంకోటిది అంటున్నారు, తెల్లగా ఉంటే ఇంకోటిది అంటున్నారు, నన్ను అవమానించడం వల్ల బాధపడుతున్నాను. ఈ బాధ పెరిగితే నాకే కాదు నీకు నష్టమే, కుటుంబానికి కూడా నష్టమే. నా చిరునవ్వు కుటుంబానికి కావాలి కానీ నా విషాద గాథలు కాదు. ఇది నేను డిసప్పాయింట్మెంట్లోకి, డిసాటిస్ఫాక్షన్లోకి వెళ్తే నా యొక్క లోపల ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేక పిల్లల్ని తిడతాను, పిల్లల్ని కొడతాను. దానివల్ల మీకు నష్టమే, నాకు నష్టమే, పిల్లలకి నష్టమే. మీలో ఉన్న ఈ చిలిపితనం, మీలో ఉన్న ఈ ఏదో పిల్లికి చెలగాటము, ఎలక్కి ప్రాణ సంకటంలాగా మీరు సరదాగా ఇస్తున్న స్వీపింగ్ రిమార్క్స్, మీరు జాగ్రత్తగా ఉండండి, నన్ను ముద్దుగా చూసుకోండి, మురిపంగా చూసుకోండి, లేకపోతే అందరికీ తీరిపోద్ది.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.